Welcome to D twenty four news. Pathapatnam నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలల పాలనలో సుమారు నాలుగు వందల కోట్ల ఎంజీఆర్ మంజూరు చేయించారు. రానున్న రోజుల్లో ప్రతి గ్రామానికి రహదారి మరియు మంచినీటి సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించేందుకు చర్యలు చేపడతాం. రహదారుల నిర్మాణం చేపట్టి డోలీ మోతలు లేని గిరిజన గ్రామాలుగా తీర్చిదిద్దడమే ఎంజీఆర్ లక్ష్యం. ఐటీడీఏ ఏర్పాటుతోనే గిరిజనుల అభివృద్ధి, సంక్షేమ, ఉపాధి సాధ్యమున్న ఎంజీఆర్.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చి నాకు టికెట్ అనౌన్స్ చేసి ఈ రోజుకి వన్ ఇయర్ అయింది. ఇదే రోజు నాకు అనౌన్స్ చేయడం అనేది జరిగింది. మేము గెలిచి తొమ్మిది నెలల పైన కావస్తుంది. అయితే ఈ తొమ్మిది నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసిందనే దానికి మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ పిలిచి ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ తొమ్మిది నెలల్లో సుమారుగా నాలుగు వందల పైన కోట్లు ఈ పాతపట్నం నియోజకవర్గానికి ఇవ్వడం అనేది జరిగింది. Roads, I T D A, I T D A main important డోలీ వ్యవస్థ ఉంది. ఆ డోలీ వ్యవస్థని నివారించడానికి నేను లాస్ట్ టైం సెషన్స్లో అసెంబ్లీలో అడిగాను. దానికి దానికి బదులుగా మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు, మన డిప్యూటీ సీఎం గారు, మన సీఎం గారు, మన అచ్చెన్నాయుడు గారు, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కలెక్టర్ గారితో మాట్లాడడం కూడా జరిగింది. అంటే సుమారుగా రోడ్లు ఒక్కడికి రోడ్లు, బిల్డింగ్స్, ఐటీడీఏ కానీ, పిఆర్ కానీ, ఆర్ఎంబీ కానీ అన్ని బిల్డింగ్స్ కలిపి నూట ఇరవై కోట్లు మనకు ఓన్లీ రోడ్స్కు మాత్రమే ఇవ్వడం అనేది జరిగిందంటే సామాన్య విషయం ఏంటి కాదు. తొమ్మిది నెలలు వాటర్ ఇవ్వడం అనేది ధ్యేయంగా ప్రభుత్వం తీసుకుంది. చూస్తున్నాం చాలాసార్లు, అంటే జరుగుతుంది చాలా సంవత్సరాల నుంచి, ఒక ముప్పై సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం చాలామంది ఇబ్బందులు పడుతున్నారు వాటర్ లేక. వాటర్ నిన్న నిర్మాణంలో ఇష్యూ జరిగింది, ఇప్పుడు కొన్ని దగ్గర జరుగుతుంది, దగ్గర అయితే వాటర్ లేదనుకోండి. కానీ ప్రజలందరూ ఎన్నాళ్ళు ఎలా అయితే ఇన్ని సంవత్సరాలు సహనంతో ఉన్నారో, ఇన్ని సంవత్సరాలు ఓపికతో ఉన్నారో, ఒక్క ఐదు ఆరు నెలలు ఓపిక పడితే ప్రతి ఇంటికి కూడా వాటర్ పుష్కలంగా తాగునీరు వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. దానికోసమే మన గౌరవ సీఎం గారు రెండు వందల అరవై ఆరు కోట్లు ఇవ్వడం అనేది జరిగింది. నేను కూడా మీరు చూస్తున్నారు. అదే కాదు, అత్యంత కీలకమైంది, గత ప్రభుత్వం మాయ మాటలు చెప్పి కనీసం ఇటు ఐటీడీఏ అంటే ఐటీడీఏ మెలియపుట్టుకా, అదే మేము మళ్ళీ ఐటీడీఏ మెలియపుట్టుకి ఎలా అనుకునే నవ్వ నవ్వారు, ఇవ్వలేదు కూడా. కానీ మన ప్రభుత్వం మన బడ్జెట్లో ఐటీడీఏని కూడాను అలాట్ చేస్తూ, అది మెలియాపుట్టి మాత్రమే, మెలియాపుట్టి మాత్రం ఐటీడీఏగా పెంచడం అనేది చాలా సంతోషకర విషయం. అంటే గిరిజన పుత్రులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు కూడా నేను చూశాను, వాళ్ళ ముఖాల్లో ఆనందం ఎన్నడూ లేని విధంగా. గిరిజన సంఘాలు కూడా విజయవాడ వచ్చి సీఎం గారికి thanks చెప్పడం అనేది జరిగింది. ఎక్కువ చరిత్రలో లేదు, ఎప్పుడూ లేదు.
అదే కాదు, వాటర్ సమస్య ఉంది. మా నియోజకవర్గం అన్ని విధాలుగా వెనుకబడి ఉంది. విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు అన్నీ వెనుకబడి ఉన్నాయి. మౌలిక వసతులు లేవు, రోడ్స్, వాటర్ సమస్య ఉందని అడిగితే మొన్ననే రెండు వందల అరవై ఆరు కోట్లు ఉద్దానం టూ ప్రాజెక్ట్ కింద చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. రేపు ఇప్పుడు డిఈ గారు వస్తున్నారు, రేపు ఎల్లుండో చంద్ర మన శ్రీ మన లోకేష్ గారు గారి ఆదేశాల అనుసారం మన కేంద్ర మంత్రి వర్యులు వీళ్ళందరూ వచ్చి రేపు అచ్చెన్నాయుడు గారు వచ్చి ఆధ్వర్యంలో శంకుస్థాపన అనేది జరుగుతుంది. అంటే రెండు వందల అరవై ఆరు కోట్లు ఉద్దానం టూ అంటే ఏదో అనుకోగలరు, ఉద్దానం కొనుక్కోగలరు. పాతపట్నం నియోజకవర్గానికి ఓన్లీ వాటర్, తాగునీరు కోసం మాత్రమే ఈ రెండు వందల అరవై ఆరు కోట్లు గ్రాంట్ చేయడం అనేది జరిగింది.